Hello friends, welcome to our channel. ఈరోజు మనము భవిష్యోత్తర పురాణంలోని ఒక కథ గురించి మాట్లాడుకుందాం. కలియుగ ప్రత్యక్ష దేవుడైన శ్రీ వెంకటనాథునికి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి అయిన పద్మావతీ దేవిని కన్యాదానమిచ్చిన మహానుభావుడు తొండమండలాధీశుడైన ఆకాశరాజు. తొండమానుడు ఆకాశరాజు సోదరుడు, అమిత శ్రీనివాస భక్తుడు. స్వామి ఆజ్ఞపై తిరుమల భవ్య మందిర నిర్మాణము చేయించిన ధన్యజీవి. బ్రహ్మాది దేవతలు నిత్యము వచ్చి శ్రీ వెంకటపతిని సేవించుకునేది తొండమానుడు కట్టించిన ఆలయంలోనే. తొండమానుడు ఎంతటి భక్తుడంటే నిత్యము స్వామితో సంభాషణలు చేసేవాడు. ఇదిలా ఉండగా ఒకరోజు ఆకాశవాణి, ఆహా, ఎంత పుణ్యం చేసుకున్నావయ్యా, శ్రీనివాసుని ప్రతి కైంకర్యము నీ చేతుల మీదుగా శ్రద్ధాభక్తులతో రంగరంగ వైభవంగా చేయిస్తున్నావు రాజా, నీ వంటి విష్ణు భక్తుడు లేడయ్యా అని అన్నది. అంతవరకు స్వామి గురించి తప్ప ఏమీ ఆలోచించని తొండమానుడు ఆకాశవాణి మాటలు నిజమే కదా, నా వంటి భక్తుడు అరుదు అని అనుకున్నాడు. ఆహా, అహంకారం ఎంత దారుణమైనది! చివరికి మహనీయుడైన తొండమానుని సైతం విడవలేదు. అహంకారమే సకల దురితాలకి మూలము. అహంకారము గర్వము ఎంత కొంచెమైనా అది ఉన్నవాడిని నిలువునా దహించి వేస్తుంది. కానీ స్వామి సామాన్యుడా? ఒక్కసారి త్రికరణ శుద్ధిగా శరణు వేడిన పరమశత్రువునైనా దరిచేరుస్తాడు. అలాంటిది సర్వసుగుణవంతుడు మహాభక్తుడు అయిన తొండమానుని పతనం జరగనిస్తాడా? లేదు. వెంటనే తొండమానునికి గుణపాఠం నేర్పాలని నిశ్చయించుకున్నాడు స్వామి. ఒకరోజు తొండమానుడు స్వామితో సంభాషించుచు, నా వంటి భక్తుడు ఈ ముల్లోకాల్లోనూ లేడు. అసలు నేను తప్ప నీకు నిజభక్తులు ఎవరైనా ఉన్నారా దేవాదిదేవా అని ప్రశ్నించాడు. జగన్నాటిక సూత్రధారి అప్పటికే చిరుమందాహాసముతో సమాధానమిచ్చి ఆ తొండమానునికి గుణపాఠం చెప్పే నాటకానికి అప్పుడే శ్రీకారం చుట్టాడు. ఒకరోజు తొండమానుడు రోజులానే ఉదయాన్నే స్వామి దర్శనము చేసుకుని నిశ్చల భక్తితో ఆ పరమపురుషుని ధ్యానించి కలిదోష నివారణములైన శ్రీ పాదాలను చూశాడు. శ్రీహరి పాదం చుట్టూ ఉన్న కోట్లాది సౌర్యమండలాల వల్లే ప్రకాశిస్తున్నాయి తొండమానుడు పూజించిన సువర్ణ కమలాలు. కానీ ఆశ్చర్యం, కన్నులు మినుముట్లు గొలిపే అంతటి సువర్ణకాంతుల్లోనూ రాజుకు వాడిపోయి మట్టి అంటుకునున్న కమలాలు తులసీ దళాలు కనపడ్డాయి. ఏమిటి చిత్రము? వేసిన తలుపులు వేసినట్టే ఉన్నాయి. అయినా ఈ సుమాలు ఇక్కడికి ఎలా వచ్చాయి? నేను స్వామిని స్వర్ణ కమలాలతో తప్ప పూజించను కదా అని తర్కించుకుని నేరుగా స్వామినే ఈ ప్రశ్న వేశాడు.
ఆ దయామయుడు. ఆ దయామయుడు చిరుమందహాసముతో ఇలా సమాధానమిచ్చాడు. నాయనా, ఇక్కడికి కొంత దూరములో ఉన్న పేదపల్లిలో ఒక సామాన్య కుమ్మరి ఉన్నాడు. అతని పేరు భీముడు. పాపం అతనికి నేనంటే ఎనలేని భక్తి ప్రేమ. అతను ఉండే ఇంటి మట్టి గోడలో ఒక గూడు చేసి అందులో నా కర్రబొమ్మ ఒకటి మలిచి అందులో నన్ను భావించుకుంటూ పూజిస్తూ ఉంటాడు. భక్తుడు ఎక్కడ భావిస్తే అక్కడ దీపించడం నా బాధ్యత కదా. ప్రహ్లాదుని కథ నీకు తెలియంది కాదు కదా. పాపం అతనికి మంత్రతంత్రాలు తపోయోగాలు ఏమీ తెలియవు. అయినా త్రికరణ శుద్ధిగా నిరంతరము నన్ను ధ్యానిస్తూనే ఉన్నాడు. తాను కుండలు చేస్తున్నా అన్నం తింటున్నా ఎప్పుడూ నా ఊసే నా ధ్యాసే. తన కులాచారం ధర్మం ఎల్లవేళలా పాటిస్తాడు. సూర్యోదయాత్పూర్వమే లెగిసి తనకు తెలిసిన రీతిలో స్నానాది శౌచములు ఆచరించి నా పేరు స్మరిస్తూ తులసి దళాలు సమర్పిస్తాడు. అక్కడ అతడు వేసిన దళాలే నీకు ఇక్కడ కనపడుతున్నాయి. అతనే కదయ్యా కాదయ్యా, వారి కుటుంబం అంతా అంతే. నా మాట నా పాట తప్ప వారికి ఏదీ రుచించదు. ఆ భీమ కులాలని భక్తి పాసాలకు బందీ అయిపోయానయ్యా అన్నాడు. విషయం తెలిసింది తొండమానునికి. బాష్పపూరిత నేయాలతో ప్రభు అని ఆర్తితో పిలిచి స్వామి పాదాలపై పడి, జగన్నాథ, నా తప్పు క్షమించు. నా వంటి భక్తుడు లేడని అహంకరించాను. నేను చూసిన ప్రపంచమెంత, నా అనుభవం ఎంత. నాపై దయతో నా బుద్ధి దోషాన్ని పోగొట్టి నిజమైన భక్తుని చేశావు తండ్రి. ఇదిగో ఇప్పుడే వెళ్ళి భీముని దర్శనం చేసుకువస్తాను, నాకు సెలవు ఇవ్వు అని చెప్పి బయలుదేరాడు. నాహం వసామి వైకుంఠే నయోగి హృదయే రవో మద్భక్తా ఎత్ర గాయత్రి తత్ర తిష్టామి నారదః అన్న సూక్తి ప్రకారం భీముని దర్శనము తీర్థయాత్రగా భావించి రాజు నడుచుకుంటూ వెళ్ళాడు. పుణ్యక్షేత్రాలకు కాలినడకనే ప్రయాణం చేయాలి కదా. భీముని ఇల్లు చేరాడు రాజు. భీముని ఇల్లు స్వామి భజనలతో మారుమోగుతుంది. భీముని పాదాలపై పడి, అయ్యా, శ్రీ వెంకటేశుని ద్వారా నీ మహత్యం తెలుసుకున్నాను. సాక్షాత్ ఆ శ్రీమన్నారాయణుడే నీ భక్తిని కొనియాడాడయ్యా. నీ పాదధూళి తాకి పునీతుడిని అవుదామని వచ్చాను అని అన్నాడు తొండమానుడు. చక్రవర్తి ఏమిటి, నా పాదాలు తాకడమేమిటి అని వెనక్కి జరిగిపోయి చేతులు జోడించి, రాజా, అంత పని చెయ్యొద్దు. స్వామికి దివ్యాలయం కట్టించిన మహానుభావుడు నీవు అని అన్నాడు. ఇంతలో గరుడారూఢుడే స్వామి లక్ష్మీదేవితో సహా ప్రత్యక్షమయ్యాడు. భీముని ఆనందానికి అంతులేదు. ఓ దయ్యామయ్యా, నా పూరి గుడిసెకు వచ్చావా? నీ లీలలే లీలలయ్యా. మా తప్పులు ఎన్నక దయావర్షం కురిపించే కాలమేఘానివి స్వామి నీవు. నేను హనుమంతుడి వల్లే వారిది దాటి నిన్ను మెప్పించలేదు. శబరి వలె భక్తి శ్రద్ధలు చూపి నిన్ను ఆకట్టుకోలేను. జనకుని వలె సీతని ఇవ్వలేను. నారదుని వలె గంధర్వగానముతో నీ గుణగుణాలను కీర్తించలేను.
జటాయువు వలె నీకై నా ప్రాణాలు ఇవ్వలేను. అయినా నిన్ను శరణు వేడిన నన్ను కరుణించిన కరుణామూర్తివి నాయనా నీవు అని స్తుతించాడు. భీముడిలా తన్మయత్వంతో ఆడిన మాటలను వేదమంత్రాలు వింటున్నంత ప్రీతితో విన్నాడు స్వామి. మహాభక్తురాలైన భీముని భార్య తమాలిని కూడా గద్గద స్వరంతో అమ్మని కీర్తించింది. ఆదిదేవుడు మహాలక్ష్మి స్వయంగా తన ఇంటికి వచ్చారు. వారికి ఇవ్వదగినది ఏమీ లేదే అని బిడియపడింది. అది గమనించి శ్రీనివాసుడు, తమాలిని, నీ చేతిలో ఏది వండినా తింటానమ్మా నీ చేత్తో తమాలిని అన్నాడు. తమాలిని సంతోషానికి పట్టపగ్గాలు లేవు. తనకు పెద్దల వలన తెలిసినంతలో యథాశక్తిగా శుచితో తామర తోడ్లతో వంటకాన్ని వండి లక్ష్మీనారాయణులకు వడ్డించింది. తృప్తిగా ఆరగించారు అలిమేలు మంగా శ్రీనివాసులు. తొండమానుడు చూస్తుండగానే దివ్య శరీరధారులై వైకుంఠధామానికి చేరారు భీమ కులాల దంపతులు. ఇదంతా ఆశ్చర్యంగా చూసిన తొండమాను, ప్రభు నా సంగతి ఏమిటి అని ప్రాధేయపడ్డాడు. అప్పుడు జగన్నాథుడు, రాజా, తర్వాత జన్మలో నీవు విరాగివై నా ఏకాంత భక్తుడు అవుతావు. అప్పుడు తప్పక నీకు ముక్తి లభిస్తుంది అని చెప్పి తొండమానుని బోరడించాడు. ఇలా తొండమానునికి భీమునికి ముక్తిని ప్రసాదించాడు శ్రీ వెంకటేశ్వరుడు. అహంకారం ఎంత వారికైనా ఎంత కొంచెమైనా తగదు. మహనీయుడైన తొండమానునికి అహంకారం వలన భంగపాటు తప్పలేదు. ఇక సామాన్యులమైన మన సంగతి ఏమిటి? కాబట్టి మనం ఎల్లప్పుడూ వినయ విధేయతలతో ఉండాలి. కులధర్మం కర్తవ్యం పాటిస్తూ స్వామిని నిష్కల్మషక భక్తితో కొలిచే వారిని కరుణిస్తాడు భగవంతుడు అని నిరూపించాడు భీముడు. కులం కన్నా గుణం ప్రధానం కదా. Please like, share and subscribe.